పార్లమెంటు ఎన్నికలకు ముహూర్తం సమీపిస్తున్న వేళ karimnagar ఎంపీ బండి సంజయ్ కొత్త నాటకానికి తెరతీశారన్నారు. karimnagar పార్లమెంటు నియోజకవర్గంలోని జెడ్పీ చైర్మన్లు, చైర్పర్సన్లు, జెడ్పీటీసీలు, జిల్లాకు చెందిన మాజీ సర్పంచ్లపై ముసలి కన్నీరు కారుస్తున్నారని ఎద్దేవా చేశారు. ఐదు సంవత్సరాలుగా karimnagar పార్లమెంటు సభ్యులుగా ఉన్న బండి సంజయ్ ఏనాడు కూడా తన పార్లమెంటు పరిధిలోని ఏ గ్రామాన్ని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తుండటంతో సర్పంచ్లపై కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చిందని జగిత్యాల జిల్లా పరిషత్ సభ్యురాలు దావు వసంత ఎద్దేవా చేశారు. బండి సంజయ్ సర్పంచ్లకు లేఖలు రాయడం వెనుక వారిపై ప్రేమ కానీ అభిమానం కానీ లేదని రాశారని, కేవలం స్వార్థపూరిత రాజకీయ కుట్ర దాగి ఉందన్నారు. పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు కనీసం ఏడు మండలాల్లో కూడా తిరిగిన పాపాన పోలేదని, పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం ప్రతి గ్రామానికి కేంద్రం నుండి నిధులు కేటాయించవలసిన కనీస అవగాహన కూడా లేకుండా బండి సంజయ్ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
ఈరోజు ఈ ప్రత్యేకమైన ప్రెస్ మీటు పెట్టడానికి కారణం ఏంటంటే, మా కర్ మా ఉమ్మడి పార్లమెంటుకు సంబంధించిన ముగ్గురు జిల్లా పరిషత్ చైర్మన్లు ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. మొన్న బండి సంజయ్ గారు మొత్తము గ్రామ పంచాయతీ సర్పంచ్లకు ఉత్తరాలు రావడం జరిగిందని, ఆ ఉత్తరాల సారాంశం ఏంటంటే, మీరంతా కూడా అప్పులు పాలైపోయారు, మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా, మీకు నిధులు రాలేదు, అయినా కూడా మీరు అప్పు సప్పు చేసి చేసారు, మీకోసం నేను ఇంతకుముందు ఉద్యమించిన, ఇప్పుడు కూడా మీకోసం నేను మీ నిధుల కోసం నేను కొట్లాడుతా అని చెప్పి ముసలి కన్నీరు కార్చడం జరిగినది.
ఏదేమైనప్పటికీ ఇక్కడ ఉండేటువంటి బండి సంజయ్ గారు ఏదైతే ఉన్నదో ఆయన కార్పొరేటర్ కాదు, లేకపోతే అటు మండల మన ఎంపీ గారు కూడా కాదు. ఎంపీగా ఆయన చేసింది చెప్పాలి. ఇవాళ ఆయన ప్రతి గ్రామ పంచాయతీ సర్పంచ్లకు ముప్పయో తారీఖు నాడు పంపిండు. ముప్పయో తారీఖు ఒకటో నెలల లెటర్ రాసిండు. అంటే వాళ్ళకు రెండో తారీఖు వాళ్ళ అయిపోయినాక, టర్మ్ అయిపోయినాక పంపేటువంటి ఉద్దేశం. మీరు సర్పంచ్లుగా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాల పాలు పంచుకున్నారు. దాని లోపల నిధులు రాలేదు. ఆ నిధులను మేము దానికోసం పోరాటం చేస్తాం. పోరాటం ఇక్కడ కాదు కదా చేయాల్సింది. మీరు పార్లమెంటు సభ్యులు, పార్లమెంట్లో మాట్లాడాలి. పార్లమెంట్లో ఏం మాట్లాడాలి అంటే పార్లమెంటుకు సంబంధించినటువంటి ఈ రాష్ట్రానికి సంబంధించినవో లేకపోతే ఈ నియోజకవర్గానికి సంబంధించిన అంశాలు మాట్లాడాలి. అవేం మాట్లాడకుండా వాటి గురించి ఏం మాట్లాడలే. ఎందుకంటే ఉపాధి హామీ లోపల ఏడు కోట్ల పని దినాలు ఉండే, అది పదమూడు కోట్లు ఉన్నదని ఏడు కోట్ల తగ్గించిందే కేంద్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రభుత్వం కదా, అక్కడేం మాట్లాడకపోతుంది. తర్వాత పోతే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాటికి రావాల్సినటువంటి నిధులు రాకపోతే అడగకపోతుంది. ఇప్పుడు NITI Aayog, planning commission of India తీసి నీతి ఆయోగ్ పెట్టిండ్రు. నీతి ఆయోగ్ పెట్టినాక ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలను మిషన్ భగీరథకును మిషన్ కాకతీయకు రికమెండ్ చేసింది. అది వాటి విషయంలో మాట్లాడలే. అసలు మీకు భాషే రాదు, భాష రాదు, కనీసం తెలుగులో మాట్లాడు కూడా చేత కాకపోయా.
మరి బండి సంజయ్ పార్లమెంటు ఎంపీగా, మన karimnagar పార్లమెంట్ ఎంపీగా ఉండడం, బాధాకరమైన విషయం. ఎందుకంటే మరి karimnagar జిల్లా పరిషత్ చైర్పర్సన్గా నేను నాలుగు సంవత్సరాలు జడ్పీ చైర్మన్గా ఉన్నాను. ప్రతి జనరల్ బాడీకి నేనే కాల్ చేస్తాను. కాల్ చేస్తే వారు ఒక్కసారి కూడా వచ్చిన పాపాన పోలేదు. మరి స్థానిక సంస్థలు అనేది వారికి వారికి పట్టనప్పుడు మరి ఈరోజు సర్పంచ్లకి లెటర్లు పెట్టి వారి సానుభూతి చూపించడం మాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే మా స్థానిక సంస్థలో ఉన్న సర్పంచ్లే కావచ్చు, ఎంపీపీలే కావచ్చు, ఎంపీటీసీలే కావచ్చు, మా జడ్పీ చైర్పర్సన్సే కావచ్చు, అందరం బీఆర్ఎస్ పార్టీలు. మాకు ఆ సానుభూతి అవసరం లేదు. మరి ఈ రోజున మీరు ఒకటే మాట చెప్తున్నాను, మీరు కానీ మా వినోదన్న కానీ ఎక్కడ మంచిర్యాల చౌరస్తా కానీ మంచిదే, లేకపోతే ఇక్కడ మన ఏమంటారు బస్ స్టాండ్లో అయినా మంచిదే, ఎక్కడైనా మంచిదే, కూర్చుండి మాట్లాడుకుందాం. మీ అభివృద్ధి ఏంది, మా వినోదన్న చేసిన అభివృద్ధి ఏంది అనేది ఒక్కసారి ఆలోచించుదాం.
karimnagar పార్లమెంట్ సభ్యులైనటువంటి బండి సంజయ్ గారు లేఖలు రాయడం అనేది పూర్తిగా కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది నిజంగా కూడా. మరి వారు ఐదు సంవత్సరాలు అంటే దాదాపు పద్దెనిమిది వందల రోజులు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు. ఈ యొక్క ఉమ్మడి పార్లమెంటు ఒక karimnagar పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు వారు చేసిన సేవలు, బండన్న మీరు చేసిన సేవలు గుండు సున్నా, అదొక్కసారి మీరు గ్రహించగలరు. అదేవిధంగా ఈ యొక్క పార్లమెంటు సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి, దాదాపు ఏడు వందల గ్రామాలు ఉంటాయి. మాది జగిత్యాల జిల్లా. మా జగిత్యాల జిల్లాలో కూడా కొడిమ్యాల్, మల్యాల్, భీమారం, మేడిపల్లి, కథలాపూర్ ఐదు మండలాలు ఉంటాయి, దాదాపు వంద గ్రామాలు ఉంటాయి. కనీసం మీరు ఏ గ్రామానికన్నా వచ్చి సర్పంచుల సమస్యలు ఏనాడన్నా ఒక ఎంపీగా పట్టించుకున్నారా మీరు? కనీసం మండలాలన్నా తిరిగినరా? ఏడు మండలాలన్నా మీరు కనీసం తిరిగినరా? ఏడు కాన్స్టిట్యున్సీలు కాదు, ఏడు గ్రామాలు కూడా మీరు తిరిగిన పాపాన పోలేదు. ఈరోజు మీరు సర్పంచ్లకు మరి లేఖలు రాయ రాసే నైతిక హక్కు మీకు లేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.